Varma గారు, మనము జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరవుతున్నారనేది మనం పెద్ద చర్చ చేస్తున్నాం. ఎలక్ట్ అయిన శాసనసభ్యుడి యొక్క బాధ్యత అది. మన ప్రజాస్వామ్యంలో మనం అనేక సందర్భాల్లో చర్చించుకున్నాం. Judiciary, legislature, executive and of course fourth estate media, అది ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి లేదా ప్రింట్ మీడియా కానివ్వండి. కాబట్టి లెజిస్లేచర్లు చట్టాలు చేసే వాళ్ళు లెజిస్లేచర్స్, అసెంబ్లీ గెలిచిన వాళ్ళు చట్టాలు చేస్తారు, ప్రజా సమస్యల మీద చర్చ చేస్తారు. ప్రతి ఎమ్మెల్యే అపోజిషన్ లీడర్ అయితేనే మాట్లాడాలా? ప్రతి ఎమ్మెల్యే అపోజిషన్ లీడర్ హోదా ఉంటేనే మాట్లాడతారా? మనం అనేక సందర్భాల్లో చూసాం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి. ఈరోజు మనందరం కూడా సంతోషం, ఆయన ప్రజాస్వామ్య విలువలను గుర్తించాడు, ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను గుర్తించాడు. ప్రజల్లోనే కాదు ఆయన యొక్క పార్టీలో కూడా ఎన్నికైన పది మిగతా పది మంది శాసనసభ్యుల యొక్క వ్యతిరేకత కూడా ఆయనకు అర్థమైన తర్వాత ఇది ఇది ఏమాత్రం మనం దీన్ని కొనసాగించడం కరెక్ట్ కాదు, సోమవారం నుంచి అసెంబ్లీకి వస్తాను, నాకు టైం ఇస్తే అని. ఆ ప్రీ కండిషన్ ఏమిటి? నాకు టైం ఇస్తే ఇస్తానంటే టైం అంటే ఎంత? రెండు గంటల, మూడు గంటల, లేకుంటే ఉదయం నుంచి సాయంకాలం దాకా ఆ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతుంటాడా? ఏమిటిది టైం అనేది? అక్కడ అసెంబ్లీ రూల్స్ ను బట్టి బిజినెస్ ఒక బిఏ బిజినెస్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంటుంది, దాని ప్రకారం ఏ ఏ బిల్లులు పెట్టాలా, ఎవరు ఏ పార్టీ వాళ్ళు శాసనసభ్యులు ఎంత సమయం ఇస్తారు, లోక్సభ కానివ్వండి అసెంబ్లీ కానివ్వండి, కొన్ని బిజినెస్ రూల్స్ ఉంటాయి, అసెంబ్లీ నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం ఎవరైనా మాట్లాడొచ్చు. మనం చూసాం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయనకి అపోజిషన్ నాయకత్వం ఉండింది కదా, లీడర్ కదా ఆయన, అపోజిషన్ హోదా ఉండింది కదా, అపోజిషన్ లీడర్ హోదా ఉండింది కదా, కానీ అసెంబ్లీకి అటెండ్ అయ్యారా? మొత్తం ఎన్ మాస్ గా వాళ్ళు అసెంబ్లీని బాయ్కాట్ చేస్తూ వచ్చారు. అప్పుడు కూడా ఇదే ఏకపక్షంగా అసెంబ్లీ జరిగిన చరిత్రను కూడా మనం చూసుకున్నాం. ఆయన తర్వాత మళ్ళా పాదయాత్రలు చేశారు, అది వాళ్ళ పార్టీ నిర్ణయం తీసుకున్నారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఇంగ్లీష్ లో చెప్తారు బెటర్ లేట్ దాన్ నెవర్ అని. ఒకటిన్నర సంవత్సరం తర్వాత జ్ఞానోదయం అయ్యి నేను అసెంబ్లీకి వస్తాను, మాట్లాడతాను, సమయం ఇవ్వండి. అనేక సందర్భాల్లో అసెంబ్లీ స్పీకర్ చాలా స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి రండి, మాట్లాడండి, మీకు ఇవ్వాల్సిన సమయం ఇస్తాము, ప్రజా సమస్యలు మాట్లాడండి అని అనేక సందర్భాల్లో అందరూ కూడా చెప్పున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత, ఆయన సొంత పార్టీలోనే వ్యతిరేకత, చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నాకు తెలుసు కొంతమంది ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. సహజంగా ఎమ్మెల్యేలు ఏమనుకుంటారు, నేను నా నియోజకవర్గ ప్రజలు నా గొంతు వినాలనుకుంటారు, నా నియోజకవర్గ సమస్యలు నేను ప్రస్తావించాలా, ప్రభుత్వాన్ని నిలదీయాలని ప్రజలు అనుకుంటారని సహజంగా ఫస్ట్ టైం ఎన్నికైన ఎమ్మెల్యేలు అనుకుంటారు. కానీ ఆ ఎమ్మెల్యేలకు కూడా అవకాశం లేకుండా ఒకటిన్నర సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. కాబట్టి ఆ వ్యతిరేకతతోటి, రాష్ట్రంలో ఉండే ప్రజల వ్యతిరేకతతోటి ప్రజాస్వామ్యంలో ఎవరి బాధ్యత, ఎన్నికైన ఎమ్మెల్యే బాధ్యత ఏమిటి? He must come to assembly. ఏ రాజకీయ పార్టీ అయినా, రాజకీయ పార్టీ ప్రస్తావన కాదు అక్కడ. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆలస్యంగానే గుర్తించి రావడం అందరం కూడా సంతోషిస్తాము. అది కనీస బాధ్యత, ఒక ఎమ్మెల్యేగా కనీస బాధ్యత. ఈరోజు ఆయన ఆయన పార్టీ యాక్టివిటీస్ ఏమైనా చేసుకోవచ్చు. నేను తాడేపల్లిలో కూర్చొని కేవలం ప్రెస్ మీట్ లో మాట్లాడతాను, ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడతాను, ఎక్కడి నుంచే ప్రశ్నిస్తాను ప్రభుత్వాన్ని అంటూ వచ్చారు. ఎప్పుడైనా ఎవరైనా సరే ఎన్నికైన శాసనసభ్యుడు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రాధాన్యత వస్తుంది, ప్రజల అర్థ ప్రజలకు తెలుస్తుంది, ప్రజలు గమనిస్తున్నారు నిజంగా ప్రభుత్వం తప్పు చేసిందా, ఆ తప్పుల మీద ప్రతిపక్ష నాయకులు కానీ పార్టీ వాళ్ళు కానీ మాట్లాడుతున్నారో ప్రజలు గమనిస్తారు. కాబట్టి శాసనసభ్యుడిగా బాధ్యతను గుర్తించి ఆలస్యంగానే ఆయన వచ్చి నేను అసెంబ్లీలో పాల్గొంటాను, కానీ ప్రీ కండిషన్ నాకు సమయం ఇస్తాయి అంటే సమయం అంటే ఏమిటి, ఎన్ని గంటల సమయం, ఎంతవరకు సమయం? మీకు ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా, ఒక శాసనసభ్యుడిగా బిజినెస్ రూల్స్ ప్రకారము, అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఖచ్చితంగా మీకు సమయం ఇస్తారు, మాట్లాడాలా. మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలా? వ్యక్తిగత దోషణలు కాదు, లేదా కుటుంబ సభ్యుల మీద దోషణలు కాదు. నా ప్రభుత్వంలో నేను ఇంత మేలు చేశాను ప్రజలకి, ఈ ప్రభుత్వంలో ఇన్ని తప్పులు జరుగుతున్నాయి, మీరు సూపర్ సిక్స్ అన్నారు, ఏమేమి ఇంప్రూవ్ చేశారు ప్రశ్నించవచ్చు. అందులో ఎవరికి అభ్యంతరం ఉండవలసిన అవసరం లేదు, ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు. కానీ దూషణలు లేదా వ్యక్తిగత విమర్శలు చేసుకుంటే ఏ స్పీకర్ కూడా అనుమతించడు. మనం చూసాం కదా గతంలో కూడా ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు ఏం జరిగిందో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల మీద లేదా మిగతా వాళ్ళ మీద ఏ విధంగా మాట్లాడారో కానీ మనం చూసాం. కానీ అటువంటిది ఉండకూడదు, ప్రజలు గమనిస్తుంటారు మనల్ని. ఈరోజు అసెంబ్లీలో ఏకపక్షంగా చర్చలు జరుగుతున్నాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు.
ఓకే
varma గారు అది లోక్సభ కానీ అసెంబ్లీలో కానీ సొంత పార్టీ శాసనసభ్యులే ప్రశ్నలు అడుగుతారు, అందులో తప్పేం లేదు, అది ప్రజాస్వామ్యము. ఈరోజు బోండా ఉమామహేశ్వరరావు గారు ప్రశ్న వేశారు, అదేం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఆయన కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నాడు, ప్రభుత్వం ఏదన్నా ఏం చేస్తుంది ఈ చర్యలు అనే విషయంలో అనుకున్నాడు. సహజంగా మనం పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం ఆలోచిస్తాము? ఆయన చాలా చిత్తశుద్ధితో ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు. ఆయన అనేక సందర్భాల్లో ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించాలా, ఈ యొక్క ఎకనామిక్ ఎకలాజికల్ బ్యాలెన్స్ దెబ్బతినకూడదని అనేక సందర్భాల్లో మాట్లాడిన ఇది ఉంది. సహజంగా మనం అదే ఊహిస్తాము. ఆయన యొక్క శాఖ అదే ఫారెస్ట్ కానివ్వండి, లేదా పంచాయతీరాజ్ కానివ్వండి, లేదా మిగతా విషయాలకు సంబంధించి ఆయన మీద ప్రధాన బాధ్యత ఉంది. పర్యావరణ పరిరక్షణ ప్రేమికుడే కాకుండా ఆయన ఆయన డిప్యూటీ సీఎం ఉన్నాడు కాబట్టి ఆయన రెస్పాన్సిబిలిటీ దాని విషయం బోండా ఉమామహేశ్వరరావు గారు మాట్లాడారు. అందులో ఏం పెద్ద ఆశ్చర్యకరము లేదా తప్పు లేదా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ ఈ ఈ విధంగా చూడవలసిన అవసరం ఉందని నేను అనుకోవడం లేదు.
okay
అసెంబ్లీలో పార్లమెంట్ లో రాజకీయ పార్టీల ప్రస్తావన కాదు, ప్రజా సమస్యల మీద శాసనసభలో మాట్లాడాల్సిన బాధ్యత, ఎన్నికైన బాధ్యత, చట్టాలు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేల మీద శాసనసభ్యుల మీద ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యతను గుర్తెరగడంలో ఒకటిన్నర సంవత్సరం వరకు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించలేదంటే ఇది కొంత బాధాకరమైన విషయమే.
ఓకే అండి.
కానీ ఏమైనా ఆలస్యమైనప్పటికీ కూడా అసెంబ్లీకి వచ్చి వారు అసెంబ్లీ ప్రొసీడింగ్స్ లో పాల్గొని ప్రభుత్వం మీద ప్రశ్నలు వేయొచ్చు, ప్రశ్నలు ముందుగా.